అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ ఆగస్టు నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఎటువంటి శుభ అశుభ వార్తలు మీరు వినబోతున్నారు, అలాగే మీరు అనుకూలమైనటువంటి సమయంలో, ప్రతికూలమైనటువంటి సమయంలో చేయవలసినటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నామండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. చెప్పాలంటే ఈ రాశి వారికి ఎన్నడూ ఊహించినటువంటి ఎన్నో శుభవార్తలను ఈ నాలుగు రోజులు మీరు వింటారు.
ముందుగా ఈ నాలుగు రోజుల్లో ఒక దైవానుగ్రహం అనేది మీపై ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో రకాల ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడినటువంటి ఆ దైవానుగ్రహం అనేది మీకు తప్పకుండా తెలియబోతుంది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు కూడా నడిపిస్తోంది. మరి ఇంతకీ ఆ దైవం ఎవరో తెలుసా అండి? మీకు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆనందంగా ఈ నాలుగు రోజుల్లో మీరు ఏం చేయాలో కూడా తెలుసుకొని పాటించవలసినటువంటి చిన్న చిన్న నియమాలను కూడా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందభరితం చేసుకోండి. ముందుగా ఈ రాశి వారిలో ఉండేటటువంటి ఎన్నో గుణగణాలు ఉన్నవి. ఆ గుణగణాలు ఏంటి, వీరి మనస్తత్వం ఏమిటి, అసలు వీరు ఎలా బిహేవ్ చేస్తారు అనేది కూడా తెలుసుకొని తర్వాత ఈ నాలుగు రోజుల్లో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి విషయానికి వస్తే చాలా అందంగా ఉంటారు. అలాగే అందమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. అందరితో కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు ఎక్క ఎక్కడా కూడా ఎవరితో పెద్దగా మాట్లాడరు. మాట్లాడేవారంటే కూడా ఇష్టపడరు. ఇక వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరికి కుటుంబ బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాగే చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ముందు ముందు రోజుల్లో రాబోతుంది. వీరి ఈ రాశి వారికి ఏంటంటే అండి, నాలుగు రోజుల్లో గ్రహాల యొక్క బలం అనేది మీకు బాగా ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది మీరు పొందబోతున్నారన్నమాట. అలాగే కష్టాల నుండి కూడా కొంతవరకు విముక్తి లభించబోతుంది. మీ సంపాదన కూడా ఎక్కువగా పెరగడం చూస్తారు. అలాగే జీవితంలో మరిన్ని మార్పులు రావడం కూడా జరుగుతాయన్నమాట. అంతేకాకుండా మంచి శుభవార్తలను కూడా మీరు తప్పకుండా వింటారు. అంటే ఈ రాశి పరంగా చూసుకున్నట్లయితే అండి, అందరికీ ఒకే రోజు ఒకేలాగా ఉండదు కాబట్టి ఒక్కొక్కరికి వారు చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఆధారంగా కావచ్చు, వారు చేసేటటువంటి పనుల మీద కొన్ని డిపెండ్ అయి ఉంటూ ఉంటాయి. అలాగే చూసుకున్నట్లయితే గతంలో మీకు ఏవైతే ఆగిపోయి ఉన్నటువంటి పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ నాలుగు రోజుల్లో పూర్తి చేస్తారండి. ఇంట్లో కూడా మీరు సంతోషాన్ని ఎక్కువగా సంతోషం వృద్ధి చెందడం చూస్తారు. మానసికమైనటువంటి ప్రశాంతత పెరుగుతుంది. అలాగే ఇంట్లో కూడా ధనం పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా అయితే నాలుగు రోజుల్లో ఉంటారు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలని చెప్పి చూస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం అయితే వీరు ఏదైనా చేసేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి వీరికి బాగా అనుకుంటూ ఉంటారు. కానీ ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి విసుగు చెందినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అలాగే వీరు ఎవరికీ కూడా మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారండి. అయినా కూడా ఏంటంటే వీరికి భవిష్యత్తు పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ఈ నాలుగు రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది అంటుంటారు కదా, అలా వీరికి కాలం అనేది ఒక మంచి బహుమతి ఇవ్వబోతుంది అనమాట. మీరు ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు బాధలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా అయితే తొలగిపోవడం మీరు చూస్తారు. డబ్బు పరంగా మీకైతే మంచిగా ఒక లాభబాటంగా ఉండబోతుందండి. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి కూడా కొంతవరకు మీకు విముక్తి అనేది లభిస్తుంది అనమాట. అలాగే మీకు జీవితంలో కూడా మనశ్శాంతి కలుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు ఏదైతే మంచి జీవితాన్ని మేము పొందలేదని చెప్పి బాధపడుతున్నారో ఆ జీవితాన్ని నాలుగు రోజుల్లో మీరు పొందడం చూస్తారు. మొత్తానికి మీరు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా అందుకుంటారు. అలాగే చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు రావడం చూస్తారు. అలాగే జీవితంలో మీరు కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ నాలుగు రోజుల్లో స్టార్ట్ చేయండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉండడం చూస్తారు. విద్యార్థులకు కూడా మీ కళ అనేది నెరవేరుతుంది, మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకైతే మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి చిన్నా చితకా ఇబ్బందులు ఉంటాయి కదా, అవి తొలగిపోయి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకున్నటువంటి తెలివితేటలతో, ధైర్యంతో, చురుకుదనంతో మీరు చేస్తున్నటువంటి ఏ పనిలోనైనా కానీ వి విజయం తథ్యమండి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో వృద్ధి చెందడం, అలాగే నలుగురిలోనూ మీకు మంచి ప్రశంసలు దక్కడం జరుగుతుంది. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు చేయకూడనటువంటి పనులు ఏంటంటే తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోకండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీ శ్రేయోభిలాషులను కానీ కుటుంబ సభ్యులను కానీ కలిసి మీరు చేస్తున్నటువంటి పనిని వారికి వివరించి వారి ద్వారా ఏదైనా సలహాలు సంప్రదింపులు తీసుకోవడం వల్ల మీరు అంటే తొందరపడి నిర్ణయాన్ని తీసుకోకుండా ఉంటే మంచిదని చెప్పి అర్థం అనమాట. ఇక వారి యొక్క సలహాలు సూచనలు ఏదైనా మీకు పనికొస్తే మాత్రం చక్కగా వాటిని ఉపయోగించి మీరు చేస్తున్నటువంటి పనిలో నేర్పరితనంతో చక్కగా చురుకుదనంగా వ్యవహరిస్తే మంచిది. అంతేకాకుండా మీరు సొంత నిర్ణయాలు ఏదైనా తీసుకొని తర్వాత అరే ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇలా చేసి తప్పు చేశామని చెప్పి తర్వాత బాధపడే కంటే కూడా మీకు ఎవరైతే శ్రేయోభిలాషులు ఉన్నారో, ఎవరైతే స్నేహితులు ఉన్నారో, ముఖ్యంగా మీ మంచి కోరేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక మాట చెప్పి వారి నుండి కూడా ఒక మా అంటే వారు ఏదైనా ఇస్తారు కదా సలహా సూచన, వారు ఇచ్చింది మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఏంటంటే మీకు ఏదైనా ఉపయోగపడేటటువంటి విధంగా ఉంటే మాత్రం అది మీకు లాభమే కదా. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనుల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి రెండు సార్లు మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ తల్లిదండ్రులనో, పెద్దలనో, భార్యనో, భర్తనో ఇలా ఎవరో ఒకరినో సంప్రదించి వారి ద్వారా సూచనలు నిర్ణయాలను తీసుకొని వాటిని అమలుపరిచేందుకు ప్రయత్నం చేయండి. అలాగే కోర్టుకు సంబంధించినటువంటి కేసుల్లో ఎవరైతే చాలా రోజుల నుండి చొక్కెదురు చూస్తున్నారో వారికి కూడా ఈ నాలుగు రోజులు మీ కోర్టు సమస్యలు తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి రోజులుగా కనిపిస్తున్నాయి. మీరు పడినటువంటి అవమానాలు, కష్టాలు, నా అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా మోసం చేయడం జరిగిందండి. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎవరూ మీకు సహాయం చేయలేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. కాబట్టి వారందరికీ కూడా బుద్ధి చెప్పేటటువంటి సమయం ఈ నాలుగు రోజులు. అంటే ఎలా బుద్ధి చెప్పాలనేది కూడా చెప్తాం. అదే అదేలాగా అంటే మీరు చేస్తున్నటువంటి ఏదైతే పనుందో ఆ పనుల్లో మీకు మంచి లాభాలు కనిపిస్తాయి. తద్వారా ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో, ఎవరైతే మీరు ఎందుకు కూడా పనికిరానని చెప్పి నలుగురిలో మిమ్మల్ని అవమానపరిచి దూషించారో అటువంటి వాళ్ళే అవాక్కైపోయి ఆలోచించి, అర్రే వీడిని అనవసరంగా ఆ రోజు అవమానపరిచామే, అనవసరంగా వీడిని దూరం చేసుకున్నామని చెప్పి ఒక బాధకు గురవుతారనమాట. అదే మీరు వారికి వేసేటటువంటి గుణపాఠం. ఇక అలాగే మీకు ఎప్పుడూ కూడా ఒక దైవశక్తి అనేది తోడుగా ఉంటుందండి. ముందుగా మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా ఆ దైవశక్తి ముందుకు నడిపిస్తుందనే చెప్పుకోవాలి. ఆ దైవానుగ్రహమే మీపై ఉండడం వల్ల మీకు ఎన్ని కష్టాలు సమస్యలు ఉన్నా కూడా మీరు ఈజీగా సునాయాసనంగా కష్టాల నుండి బయటపడుతున్నారంటే కారణం ఆ యొక్క దైవం యొక్క అనుగ్రహమే. కాబట్టి మీకు ఇంత మేలు చేస్తున్నటువంటి ఆ దైవం ఎవరనేది తెలుసుకొని మీరు కూడా పూజించడం వలన మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలను పొందేటటువంటి ఆస్కారం కనిపిస్తున్నాయి. మరి ఇంతకీ ఏ దైవానుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది, అలాగే నాలుగు రోజుల్లో ఆ దైవం యొక్క అనుగ్రహం పొందడానికి మీరు ఏం చేయాలనేది కూడా తెలుసుకొని తప్పకుండా పాటించేందుకు ప్రయత్నించండి. మీ ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉంటాయో ఆ ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోవడం మీరు కల్లారా చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలాగే మీరు ఆ దైవానుగ్రహం అనేది తెలుసుకున్న తర్వాత మీ నుండి మీరు చాలా విషయాలను తెలుసుకుంటారండి. అదృష్టం అనేది మీ వాకిలి ముందు నిలుస్తుంది. మీరు ఊహించినటువంటి విధంగా మీకు లాభాలు కలుగుతాయి. అంటే ఒక రూపాయి దగ్గర వంద రూపాయలు చూస్తారనమాట. ఇలా మీరు మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో పరమేశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామిని తప్పకుండా దర్శించుకోండి. లేదంటే ఏ సోమవారమో మీ ఇంట్లో పరమేశ్వరుడికి పూజ చేసేందుకు ప్రయత్నించండి. దీనివల్ల ఏమవుతుందంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది రాశివారిపై మరింత ఎక్కువగా ఉంటుంది. అఖండ అదృష్టం కలుగుతుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అలాగే మీరు ఏదైతే అనుకుంటారో ఆ కోరికలు కూడా నెరవేరుతాయి. మీకున్నటువంటి అప్పుల బాధలు కావచ్చు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఇలా మీ జీవితంలో ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో వాటి నుండి మీరు మంచి అద్భుతాలు పొందుతారు. మరిన్ని శుభవార్తలు వింటారు. మీరు ఏ పని చేసినా కూడా అందులో విజయం అనేది తథ్యం. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే పరమేశ్వరుడు ఐశ్వర్య ప్రదాత. కాబట్టి ఈ రాశి వారిపై ఎక్కువగా ఉన్నటువంటి దైవానుగ్రహం అనేది ఏంటంటే పరమేశ్వర అనుగ్రహం. కాబట్టి పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. మొట్టమొదటిగా మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మిమ్మల్ని ఎవరైతే కిందకు దిగజార్చాలని చెప్పి చూస్తారో వారే దిగజారుతారండి. మిమ్మల్ని ఈపై ఎవరైతే కుట్రలు కుతంత్రాలు చేస్తారో వారికి రివర్స్లో అవి తిరిగి కొడతారనమాట ఎవరో ఒకళ్ళు. అంటే వారికి వారే అవి పొందిన వారు అవుతారు. కాబట్టి మీరు దేని గురించి కూడా బాధపడవలసిన అవసరం లేదు. అలాగే దేని గురించి కూడా భయపడవలసినటువంటి అవసరం అంతకన్నా కూడా లేదు. కాబట్టి మిమ్మల్ని ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ అమృతమూర్తి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం అనేది పొందడానికి మీరు చేయవలసినటువంటి పనులు కూడా పెద్దగా ఏమీ లేవు. కాబట్టి మీరు జాగ్రత్తగా కొన్ని చేయవలసినటువంటి పనులు ఏమిటనేది తెలుసుకొని వాటిని అమలుపరిచేందుకు ప్రయత్నించండి.
దీనివల్ల మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. అలాగే దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గర అవుతారు. మీకు ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా మిగతాదంతా కూడా స్వామిని తలుచుకోనండి. మీకు ఎవరూ లేరని చెప్పి ఎప్పుడూ కూడా బాధపడకండి. పరమేశ్వరుడు ఉన్నాడని చెప్పి మీరు మర్చిపోకండి. ఇక అలాగే ఎవరైతే మీకు హాని కలిగించాలని చెప్పి ప్రయత్నిస్తున్నారో వారికే హాని కలుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. ఇక ఈ రాశి వారికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా ఆవేశపడిపోతూ ఉంటారు. కాబట్టి నాలుగు రోజుల్లో మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే దానివల్ల మీకు నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు రోజుల్లో కూడా మీ ఆవేశాన్ని పక్కన పెట్టండి. ఇక ఈ నాలుగు రోజుల్లో మీకు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మంచి సంతానం కలుగుతుంది. వివాహం కోసం ఎదురు చూసే వారికి త్వరలో వివాహం జరుగుతుంది. ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా మీరు వింటారండి. అలాగే కుటుంబం అంటే ఈ రాశి వారికి ప్రాణం అనమాట. కుటుంబంలో ఉన్న వారందరినీ కూడా సంతోషంగా చూసుకోవాలని చెప్పి వీరి కలలు కంటూ ఉంటారు. అలాగే వారికి ఏ అవసరం వచ్చినా కూడా వెంటనే వీరికి అంటే ఉన్నాయా డబ్బులు ఉన్నాయా చేతులు ఉన్నాయా లేదా అనేది కూడా ఆలోచించకుండా వారి సంతోషాన్ని చూసుకోవడానికి చాలా తపన పడిపోతూ ఉంటారనమాట. అలాగే వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. వారి కోసం ఏదైనా చేస్తారు, చేసేందుకు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలాగే వారి కోసం జీవితంలో ఎన్నో కోల్పోయారు. వీరి చిన్న చిన్న ఆనందాలను కోల్పోయినప్పటికీ కూడా కుటుంబం అంటే చాలా ప్రాణం. అయితే ఇప్పటి నుండి వీరికి మంచి రోజులు మరికొన్ని ఎక్కువగా రాబోతున్నాయనే చెప్పుకోవాలి. మీ జీవితం సరికొత్తగా మారబోతుంది. రాబోయే రోజుల్లో కూడా ధనలాభాలు అనేవి మీకు కలగబోతున్నాయి. మీరు ఎప్పుడూ చూడనటువంటి డబ్బును మీ కళ్ళారా చూస్తారు. అంటే డబ్బు ఉంటే చాలదు, మనస్ మానసికమైనటువంటి ప్రశాంతత ముఖ్యమని చెప్పి మీరు ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి డబ్బుతో పాటు మీకు మానసికమైనటువంటి ఆరోగ్యం, ఆనందం అన్నీ కలుగుతాయండి. ఇంట్లో కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీరు దేనికైతే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారో ఆ ప్రాధాన్యతను తప్పకుండా పొందుతారు. అలాగే మీరు ఏ విషయాలను కూడా ఎక్కువగా ఆలోచించకుండా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా కానీ భిక్ష కోసం వస్తే వారికి ఏం పెట్టకుండా తిరిగి వారిని వెనుదిరిగి పంపించకూడదు. మీకు వీలైతే ఏదైనా వారికి పెట్టి పంపించండి. దానివల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది, వారి ఆశీస్సులు మీకు తోడవుతాయండి. అప్పుడు ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి చిన్న చితక దోష దోషాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే పితృదోషాలు, అలాగే కొన్ని కాలసర్ప దోషాలు, కొన్ని మనం చేసినటువంటి పాపకర్మలు, ఇవన్నీ కూడా మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇటువంటివి ఎలా తొలగిపోతాయంటే మనం ఏదైనా ఎవరికైనా లేని వారికి కొంత దాన ధర్మాలు చేస్తే మనకు కొంచెమైనా కానీ ఆ పాపకర్మలు అనేవి తగ్గుముఖం పడతాయి. కాబట్టి మీకు వీలైనంత వరకు ఏదైతే మీకు మీ శక్తి మేరకు వారికి అందివ్వాలనుకుంటారో అది వారికి ఇవ్వండి. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది, అదృష్టం కూడా తోడవుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి ఇప్పుడు చెప్పుకున్న దోషాలు కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు తగిలేటటువంటి చిన్న చితక అడ్డంకులు కూడా దూరం అవడం చూస్తారు. ఆగిపోయినటువంటి డబ్బు వస్తుంది. ఇంట్లో కూడా ఐశ్వర్యం పెరుగుతుంది. ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మానసికమైనటువంటి ప్రశాంతత మరింత ఎక్కువగా రెట్టింపు అవుతుంది. అందరూ కూడా సంతోషంగా ఉండడం మీ కళ్ళారా చూస్తారు. ఇక నాలుగు రోజుల్లో బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ముఖ్యంగా మీ సీక్రెట్ విషయాలు ఎవరితో కూడా అస్సలు చెప్పకండి. దీనివల్ల కూడా మీకు నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నించండి. వ్యాపార పరంగా, వృత్తిపరంగా అన్ని రకాల వారికి, అన్ని రంగాల వారికి, విద్య, వైద్య, సాంకేతిక నిపుణులు అందరికీ కూడా చాలా చక్కగా అనుకూలమైనటువంటి రోజులు. కానీ మనకి ఎంత అనుకూలంగా ఉన్నా కానీ ప్రతికూలమైనటువంటి సమయం అంటూ లేకుండా ఏ రోజు ఉండదు. కాబట్టి ప్రతికూలమైనటువంటి సమయం మీకు అనుకూలంగా మారడానికి, ధైర్యంగా ఉండడానికి మీరు హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కోసం స్వామికి జలంతో అభిషేకం చేయడం, ఇంట్లో పూజ చేసుకోవడం లాంటివి, శివనామస్మరణ చేసుకోవడం లాంటివి చేసుకోవడం వల్ల మరింత ఎక్కువగా మీకు కలిసి వస్తుంది.